నమస్తే, SR7TV news కి స్వాగతం.
గణేష్ ఉత్సవాలలో ఉత్సాహంగా పాల్గొన్న యువత, ఆకాశాన్ని అంటిన సంబరాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం జి కొండారెడ్డిపల్లి గ్రామంలో గణేష్ ఉత్సవాలు 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉత్సవంలో భాగంగా జై శ్రీరామ్ కమిటీ, శివపుత్రుని యువ బలగం సంయుక్త ఆధ్వర్యంలో గ్రామంలో 4 అడుగుల ఎత్తైన గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మొదటి రోజు నుండి 5వ రోజు వరకు ప్రతిరోజు విభిన్నమైన కార్యక్రమాలతో గ్రామ ప్రజలు ఎంతగానో ఆకట్టుకున్నారు. మొదటి రోజు వేద పండితుల ఆధ్వర్యంలో గణేష్ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. రెండవ రోజు కోలాటం, యువత నృత్య నాట్యాలతో ఆకట్టుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను ఎంతగానో అలరించాయి. నాలుగవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం పల్లె వంశీకృష్ణ, జయలక్ష్మి దంపతులు, కొంతమంది గ్రామ పెద్దలు సహాయ సహకారాలతో గ్రామ ప్రజలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. డీజే గీతాలతో బాణాసంచాల మధ్య భక్తి శ్రద్ధలతో నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్వామివారి లడ్డూ వేలంపాటలో వందల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అందులో భాగంగా కామనూరి మాలకొండయ్య అధిక ధరకు లడ్డును దక్కించుకున్నారు. ఈసారి ప్రత్యేకంగా యువత ముందుకు వచ్చి గణేష్ ఉత్సవం జరిపించడం విశేషంగా చెప్పుకున్నారు. ఈ మొత్తం కార్యక్రమానికి కోలాట కార్యక్రమం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఈ గణేష్ ఉత్సవ వేడుకలలో జై శ్రీరామ్ కమిటీ సభ్యులు, శివపుత్రుని యువ బలగం కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter P Kondalarao.
Bucket empty తీసుకోవా. ఆ నీళ్ళు ఏమైనా కింద కొన్ని. రాత్రి భజన బాగా గ్రూప్లో పెట్టలేదే వాళ్ళన్నా. రాత్రి పూర్తి.
ట్రై చేసి ఇచ్చేయాలి.
అవి కాదు.
తమ్ముడు వచ్చినాడు.